ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమున దేవుని సన్నిధి అనుభవించుటకు దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మనము యుగాంత దినాలలో విశ్వాసులైన వాళ్ళు ఏ విధంగా ఉండాలనో కొన్ని అంశాలుగా మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దినము కూడా మార్కు సువార్త మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు వరకు చదువుదాము. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు వరకు. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఒక మనుషుడు తన దాసులకు అధికారమిచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి మెలకువగా నుండు నుండుమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరం పోయినట్లే ఆ కాలముండును. ఇంటి యజమానుడు ప్రొద్దుగుకి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారునప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవుచుండుట చూచునేమో గనుక మీరు మెలకువగా ఉండుడి. నేను మీతో చెప్పున చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా నుండుమనెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. కనికర సంపన్నుడవు, కృప చూపేటువంటి దేవుడవు.
నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడవు, సర్వాధికారివి, సర్వోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు. నీ పాదములకు వేలాది స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ దినమున ఈ సమయంలో నీ పాద సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రం తండ్రి. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. దగ్గర నుంచి దూరము నుండి వింటున్న వారికి మేలు క్షేమం దయచేయండి. పాప క్షమాపణ, మారు మనసు దయచేసి కృప చూపించండి. నీ రాకడకు సిద్ధపాటు చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తోత్రము చెల్లించి ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు వరకు మనము చదివి ఉన్నాం. ఈ వచనాలలో రాయబడిన మాట, ప్రభు ఇలా చెప్పినాడు, జాగ్రత్త పడుడి అన్నాడు. జాగ్రత్త పడుడి అనే మాట. జాగ్రత్త అనే పదము ఎప్పుడైతే వస్తుందో దానికి ముందు దానికి వెనక ఏముందని అర్థమవుతుంది మనకు? ప్రమాదము ఉందని అర్థమవుతుంది. అవునా? ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్త అనేటువంటి మాట పెద్దల నోట బయలుదేరుతూ ఉంది. కాబట్టి వాక్యం వినుచున్న నీవైతేనేమి, చెప్తున్న నేనైతేనేమి, మనమందరం కూడా జాగ్రత్త పడాలా, జాగ్రత్త పడాలా. జాగ్రత్త పడకపోతే గనక ఎప్పుడైనా ఏ క్షణమందైనా ప్రమాదము రావచ్చు, ప్రమాదం రావచ్చు. ఈనాటి దినాల్లో చెప్తున్న మాట ఏమిటంటే, ఎండలున్నాయి, జాగ్రత్త, తొమ్మిదికంతా మీ పనులు ముగించుకొని రండి ఇంటికి అని చెప్తున్నారు. ఎందుకంటే ఎండ స్వర తగిలి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అవునా? నిన్ననే ఒక ఆయన చనిపోయినాడు టెన్షన్ వల్ల, టెన్షన్ వల్ల చనిపోయాడు. ఎండ సొర తగిలి చనిపోయిన వాళ్ళు, రోగాలు వచ్చి చనిపోయిన వాళ్ళు, వాంతులు బేదులై చనిపోయిన వాళ్ళు, అందుకోసమే ప్రతి తల్లిదండ్రి కూడా చెప్పే మాట ఏంటంటే, జాగ్రత్త, ఎండకు తిరగొద్దు, ఎండకు ఉండొద్దు, చల్లని నీళ్లు తాగు అని చెప్తూ ఉంటారు. దేవుడు కూడా చెప్పాడు, నరకం ఉంది జాగ్రత్త, నయందు విశ్వాసం ఉంచితే మోక్షం ఉంది, నయందు విశ్వాసం ఉంచకపోతే నరకం ఉంది, పాతాళము ఉంది, అగ్నిగుండం ఉంది. అక్కడ బాధ, హింస, వేదన, దాహం, ఆదరించు వారు ఉండరు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి శిష్యులతో చెప్పిన మాట ఈనాడు ప్రపంచమంతా చెబుతున్న మాట ఏమిటంటే, జాగ్రత్త పడుడి, జాగ్రత్త పడుడి. రెండవదిగా మెలకువగా నుండి అన్నాడు. మెలకువగా ఉండి ఏం చేయాలా? ప్రార్థన చేయండి అనే మాట ఉంది. ప్రార్థన చేయండి అనే మాట కనిపిస్తుంది. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైంది. ప్రార్థన ఊపిరి లాంటిది. మనము శ్వాస పీల్చుకుంటే బతుకుతాం, గాలి పీల్చుకుంటే బతుకుతాం. పీల్చుకోవాలి, దాన్ని వదిలేసేయాలి. అదేవిధంగా ప్రార్థన కూడా అంతకంటే ప్రాముఖ్యమైంది. బోధల కన్నా వాదల కన్నా ప్రార్థన మిన్న అన్నారు పెద్దలు. ప్రార్థన మిన్న. దేవుని దాసులు చాలామంది భక్తులైన వాళ్ళు గంటల తరబడి ప్రార్థించేవాళ్ళు, గంటల తరబడి మోకాళ్ళ మీద ఉండేవాళ్ళు. దేశం కోసమై, ప్రజల కోసమై, అధికారుల కోసమై, నశించిపోతున్నటువంటి ఆత్మల కోసమై, అందరి నిమిత్తమై ప్రార్థించేవాళ్ళు. కాబట్టి అపోస్తుడైన పౌలు కూడా చెప్పాడు, మీరు సుఖముగా నెమ్మదిగా బ్రతకాలంటే ప్రార్థన చేయండి అన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో మనం చూస్తాం, ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు అడిగేది మాట అదే, ప్రార్థన చేయండి, కనిపెట్టండి దేవుని సన్నిధిలో, ఎదురు చూడండి దేవుని సన్నిధిలో.
యేసు ప్రభు చెప్పిన మాట కూడా అదే, అడగండి మీకు ఇస్తాను అని చెప్పినాడు, ప్రార్థన చేయమని చెప్పినాడు. కాబట్టి ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైంది. మనం సరిగ్గా ప్రార్థన చేసుకోవడం లేదు, అడవడి కదా, లేయడమే లేటుగా లేస్తాం, మళ్ళీ చేసుకుందాంలే ప్రార్థన అనుకుంటాం, కానీ మళ్ళీ చేసుకోలేం, ఇంకా చేత కాదు. పగలు చేసుకుందాములే, మధ్యాహ్నం చేసుకుందాములే అంటాం, కానీ చేసుకోలేం. ఎప్పుడు ఏది జరగాలనో అప్పుడు అది జరిగిపోవాలా. నేను చెప్పే మాట అదే. ఉదయాన్నే లేవండి, నాలుగుకి లేవండి, లేదా ఐదుకు లేవండి, ప్రార్థన చేసుకోండి, వాక్యం చదువుకోండి. ఆ దినపు పని అది. ప్రార్థనతో వాక్యముతో ఆ దిన ప్రయాణం జరగాలి, ఆ దిన పనులు జరగాలి. ప్రార్థన చెప్పాలంటే చాలా ఉన్నాయి, కానీ ప్రార్థన చేయండి అన్నమాట. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఆ కాలం ఎప్పుడొచ్చునో మీకు తెలియదు అన్నాడు. ఆ కాలం ఎప్పుడొచ్చునో మీకు తెలియదు, మీకు తెలియదు. అందుకే ఇలా చెప్పాడు ఉపమానం ప్రభు. ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి మెలకువగా నుండుమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరము పోయినట్లే ఆ కాలము ఉండును అన్నాడు. ప్రియమైన సోదరి సోదరులారా, ఇక్కడ దాసుని గురించి రాయబడిన మాట కదా. ఒక మనుషుడు తన దాసులకు అధికారమిచ్చి అన్నాడు. ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి, మనుషుడు అనే మాట ఉంది. అతడు ఉద్యోగస్తుడు కావచ్చు, ధనవంతుడు కావచ్చు, మరి అతడు పైవాడే ఉండవచ్చు. ఒకవేళ తన కింద దాసులు ఉన్నట్టుగా వాక్యం చెబుతూ ఉంది. దాసులను పెట్టుకునేది ఎవరు? దాసులు ఉండేది ఎవరి కింద అంటే డబ్బున్న కిందనే కదా, అవునా? కాబట్టి దేవుని వాక్యం చెప్తున్న మాట, తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి అన్నమాట. ప్రతి వానికి వాని పని నియమించినాడు.
నా పని నువ్వు చేయలేవు, నీ పని నేను చేయలేను. దేవుడు నాకు ఒక పని నియమించినాడు, దేవుడు నీకు ఒక పని నియమించినాడు. ఇక్కడ కూడి వచ్చిన మనకందరి కూడా ఒకే పని కాదు. దేవుడు ఎవరికి ఏ పని నియమించాలనో ఆ పని వాళ్ళకి నియమించినాడు. కొందరికి ప్రార్థన చేసే పని, కొందరికి పాటలు పాడే పని, కొందరికి కదా వాక్యము చదివే పని, బోధించే పని, కసుగొట్టే పని, సాపలేసే పని, మరి సంఘములో ఏమి ఉందా ఏమి లేదా చూసే పని. దేవుడు ప్రతి ఒక్కరికి పని అప్పగించినాడు. ఎవరు ఏ పని చేయగలరో వారికి ఆ పని ఆయన అప్పగించినట్టుగా మనం చూస్తాం. అదేవిధంగా ఇక్కడ రాయబడిన మాట, తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించెను, నియమించి మెలకువగా ఉండుమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి అన్నమాట. మెలకువగా ఉండు అని ద్వారపాలకునికి ఆజ్ఞాపించినాడు. ద్వారపాలకుడు అనే పదము మనకు కనిపిస్తూ ఉంది. తర్వాత పనివారు ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఏదైనా ద్వారపాలకుడు అంటే గేటు కాడ ఉన్న వ్యక్తి కావచ్చు, మందిరం బయట కాపుల దారు కాపుల ద్వారుడు కావచ్చు కదా, లేదా దాసులందరి మీద అతడు అతని యొక్క అధికారిగా నియమించి ఉండవచ్చు. ఏదైనా కానీ దేవుని వాక్యం చెబుతుంది, మెలకువగా మెలకువగా నుండుమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరం పోయినట్లే ఆ కాలము ఉండును. ఇల్లు విడిచాడు, దేశాంతరం పోయినాడు అంటే యాత్ర పోయినాడేమో ఒకవేళ తెలియదు. ఏదేమైనా దేశాంతరం అంటే అటు తిరిగి వద్దామని గానా పోయినాడేమో, ఏదేమైనా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇక ముప్పై ఐదవ వచనం రాయబడిన మాట, ముప్పై ఐదవ వచనంలో ఇంటి యజమానుడు పొద్దుగూకి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కుయినప్పుడు వచ్చునో, తెల్లవారునప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు అనే మాట ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, ప్రొద్దుగీకి, అర్ధరాత్రి, తెల్లవారుజామున అని ఇక్కడ మూడు పదాలు కనిపిస్తాయి. ఒకటి ప్రొద్దుగూకుట, అర్ధరాత్రి, తెల్లవారుజామున అనే మాట ఉంది. అంటే తనను విశ్వసించిన సంఘాల కోసం మరలా వస్తానని ధృవపరిచినటువంటి క్రీస్తు తన రాకడ నాలుగు సమయాల్లో, అది రాత్రి కావచ్చు, ఉదయం కావచ్చు అని వెల్లడించినాడు. అంటే ఆయన రాకడ సమయము ఎప్పుడైనా ఎవరు తలంచని సమయంలో, ఎదురు చూడని వేళలో జరగవచ్చునని చెప్పినాడు. ఎప్పుడైనా జరగవచ్చు, ఆయన ఎప్పుడైనా రావచ్చు.
ఈ సమయం అన్నీ చెప్పనికే లేదు, అవునా? రాత్రి అని, ఉదయము అని, తర్వాత ఎప్పుడో తెలియదు. ఎప్పుడైనా రాని మనం ఏం చేయాలో మెలకువగా ఉండండి అని చెప్పాడు. అది ఆయన రాకడలోని అనువాయమైన మొదటి దశ అనేది కనిపిస్తుంది. ఇది మొదటి దశ. విశ్వాసులు భూమి మీద నుంచి మధ్యాకాశానికి ఎత్తపడే దశ అనేది దేవుని వాక్యం చెబుతుంది. విశ్వాసులు భూమి మీద నుండి మధ్యాకాశానికి ఎత్తబడేటువంటి ఒక దశ అనేది దేవుని వాక్యము మనకు చెబుతున్న మాట. ఏమిటంటే ఈ రాకడ ఎప్పుడు సంభవిస్తుందో ఎవరు ఊహించలేరు గనుక విశ్వాసులు, మరి విశేషించి విశ్వాసులు ఆధ్యాత్మికంగా సిద్ధపడి నమ్మకంగా ఉండాల. సిద్ధపడి నమ్మకంగా ఉండాల విశ్వాసులైన వాళ్ళు. అందుకే నేటి దినాల్లో సంఘానికి సంబంధించినటువంటి సందేశాలు మనం వింటూ ఉన్నాం. విశ్వాసకి సంబంధించిన సందేశం మనం వింటున్నాం. కాబట్టి నీవు మెలకువగా ఉండాలి, నీవు సిద్ధపడి ఉండాలా అన్నది దేవుని వాక్యము మనకు గుర్తు చేస్తూ ఉంది. దీని గురించి మనం గత దినం చెప్పుకున్నాం. మత్తయి సువార్త ఇరవై నాలుగు నలభై రెండులో మెలకువగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అనే పదాలు మనకు అందులో మనకు కనిపించినాయి. చూడండి, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను మీకోసమై. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు చూస్తారా? లూకా సువార్త పన్నెండవ అధ్యాయము చూడాలి, ముప్పై ఐదవ వచనం చదువుకుందాం. పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనములో,
మీ నడుములు
మీ నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి, తమ ప్రభు
మీ దీపములు వెలిగి తమ ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే
పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడు ఎప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచుచు మనుషుల వలె ఉండుండి.
అతనికి తలుపు తీయ అతడు ఎప్పుడు వచ్చును అని అతని కొరకు ఎదురు ప్రభువు వచ్చి ఏ దాసుడు మెలకువగా
ప్రభు వచ్చి ఏ దాసుడు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు.
ఆ దాసుడు ధన్యుడు. అతడు నడుము వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి
అతడు నడుము కట్టుకొని వారికి వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
తానే వచ్చి చేయునని మీతో నిశ్చయముగా
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని అన్నాడు. ఇక్కడ కూడా ప్రభు రాక కోసమై వేచి ఉండుట, ప్రభు రాకడ కోసమై ఎదురు చూచుట అనేది దేవుని వాక్యం మన జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. మీ నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు వెలుగునీయుడి, వెలుగుచుండనీయండి అనే మాటలు ఇందులో మనం చూస్తూ ఉన్నాం. ఎలా ఉండాలా, ఎలా జీవించాలా, ఎలా ఎదురు చూడాలా అనే మాటలు ఇందులో చూస్తాం. ముప్పై ఎనిమిదిలో రాయబడిన మాట, అతడు రెండవ జామున వచ్చునో మూడవ జామున వచ్చునో ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు అన్నమాట ఉంది. తమ యజమానుడు ఏ జామున వచ్చునో ఎదురు చూచేవాడు, మెలకువతో ఉన్నవాడు ధన్యుడు, వాడు ఎత్తబడతాడు. బలా నమ్మకమైన మంచి దాసుడా అని అంటాడు. అందుకోసమే వాక్యం చెప్తున్న మాట, ఆ దాసులు ధన్యులు అంటే పూర్తి సిద్ధపాటుతో నమ్మకత్వములో ఎదురు చూస్తూ అనే మాట ఉంది. ఎదురు చూస్తూ, సిద్ధపాటు, నమ్మకత్వం ఉండాలి, ఎదురు చూస్తూ అనే మాట, మెలకువగా అనే మాట ఉంది. మెలకువగా ఉండే వారికి క్రీస్తు సన్నిధి, శ్రద్ధ అనే ప్రత్యేక దీవెనలు ఉంటాయని, ఆయన రాక, ఆయన ఆరోహణానికి రెండవ రాకకు మధ్య ఎప్పుడైనా ఉండవచ్చును అనేటువంటి మాటలు బైబిల్లో మనకు కనిపిస్తున్నాయి. అందుని బట్టి జాగ్రత్తగా మనము ఉండాలా అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇది లూకా సువార్త చూడండి, ఇరవై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం కూడా చూద్దాం. ఇరవై ఒకటి పంతొమ్మిదవ వచనములో దేవుని వాక్యం మనకు చెబుతున్న మాట ఆలకించుదాం. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు అనే మాట ఉంది కదా.
మీ ప్రాణములను
ముప్పై ఒకటి చూడండి, ముప్పై ఒకటి వచనం చూడండి. ముప్పై ఒకటి వచనంలో ఏం రాయబడింది? అటువలే
అటువలే
అటువలే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు దేవుని రాజ్యము సమీపమాయనని తెలుసుకొనుడి.
దేవుని రాజ్యము తెలుసుకొనుడి.
ముప్పై ఆరు వచనం చదువుదాం. ముప్పై ఆరు వచనంలో రాయబడిన మాట, కాబట్టి మీరు జరగబో వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యం చెబుతున్నట్టుగా వ్రాయబడిన మాటను బట్టి మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు. ఓర్పు అవసరం అని చెప్పుకున్నాం. అటువలే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు దేవుని రాజ్యము సమీపమాయనని తెలుసుకోండి. దేవుని రాజ్యము సమీపమైన తెలుసుకోవాలా. ఏమి జరుగుట చూసినప్పుడు అంటే ఇరవై ఐదు నుంచి చదవండి, మీకు అర్థమవుతుంది. ఏమి జరిగినప్పుడు ఇవన్నీ కనిపిస్తాయి, అది గుర్తుంచుకోవాలా. కాబట్టి మీరు జరగబోవు వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఏం చేయాలంట? ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి. జరగబోయేటువంటి ప్రమాదాలు, జరగబోయేటువంటి రోగాలు, జరగబోయేటువంటి ఇబ్బందులు, జరగబోయేటువంటి సంగతులు ఏం జరగబోతుందో ఎవరికి తెలియదు, ఎవరు చెప్పలేరు కూడా. కాబట్టి అవి తప్పించుకోవాలంటే మీరు మెలకువగా ఉండండి, ప్రార్థన చేయండి అన్నాడు. అవి తప్పించుకుంటే మనం ఏం చేయాలి? మెలకువతో ప్రార్థన చేయాలి. మెలకువ అవసరం, ప్రార్థన అవసరం. ఇవేమి లేకుండా మనము రాబోయే ఉగ్రతను తప్పించుకోలేము, రాబోయే శ్రమలను తప్పించుకోలేము, రాబోయే నరకాన్ని తప్పించుకోలేము. ఇవి తప్పించుకోవాలంటే మెలకువ అవసరం, ప్రార్థన అవసరం. ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు అన్నమాట. ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు. ఈరోజు చేసిన ఇంకా సాయంత్రం ఎందుకు అనుకోకూడదు. సాయంత్రం చేసిన కదా మళ్ళీ రాత్రి చేసుకోవాలా, మళ్ళీ పొద్దున చేసుకోవాలా అనుకోవద్దు. ఎప్పుడు వీలుంటే అప్పుడు మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. చాలామంది ప్రార్థన పరులు ఉన్నారు, కానీ ఆ ప్రార్థన రాను రాను ఏమైపోతుందంటే తగ్గిపోతుంది ప్రార్థన జీవితం. ఆరంభం బాగానే ఉంది కానీ ముగింపు చెడిపోతుంది. కాబట్టి ఆరంభంలో ఎట్టున్నావో ముగింపులో కూడా కట్టనే ఉండాలి. మనం అందరం ప్రార్థన చేస్తూ మన జీవితాన్ని ముగించుకోవాలి. ప్రార్థన చేస్తూ మెలకువతో ఉంటే ప్రభు రాకడ వచ్చినప్పుడు ప్రభు మధ్యాకాశానికి ఆయన మనల్ని పిలుస్తాడు, అక్కడికి మనం వెళ్తాం. ప్రభుతో పాటు ప్రభుతో పాటు అక్కడ మనం ఉంటామన్న సంగతి జ్ఞాపకం చేస్తుంది దేవుని వాక్యం. కాబట్టి యుగాంత దినాల్లో మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ యేసు ప్రభు చెప్పిన మాటలు మనసులో ఉంచుకొని ఎల్లప్పుడూ మెలకువగా ఉండి ప్రార్థన చేస్తూ ప్రభు రాకడ కోసమై సిద్ధపడే వారుగా ఉండాలని వాక్యం చెబుతుంది. ఆ విధంగా ఉండడానికి దేవుడు మనకందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు కృతజ్ఞతలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది వినగలిగిరో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయండి. రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసు దయచేయండి. రక్షించబడిన వారు మెలకువగా ఉండి ప్రార్థిస్తూ ముందుకు సాగే భాగ్యం దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమెన్. అందరికీ వందనాలు.